అమ్మాయి అందంగా, చక్కగా, ముద్దుగా ఉంటే కుందనపు బొమ్మ అంటారు. విజయవాడలో మాత్రం కొండపల్లి బొమ్మలా ఉందంటారు. అవును, మరి కొండపల్లి బొమ్మలు అంత అందంగా ఉంటాయి. బ్రహ్మ చెక్కిన శిల్పాల్లా కొందరు అమ్మాయిలుంటారు. అంతకంటే అందంగా కొండపల్లి బొమ్మలను తయారు చేస్తారు. మనుషులకు బ్రహ్మ అయితే ఈ బొమ్మలకు మాత్రం కొండపల్లి ఆర్టిస్టులే బ్రహ్మలు. అలాంటి కొండపల్లి బొమ్మలను మనోళ్ళు పట్టించుకోవడం మానేశారు. అది అంతకంతకు కనుమరుగైపోతుంది. సరిగ్గా ఇలాంటి సమయంలోనే ఆ చరిత్రను కొనసాగించే ప్రయత్నం జరుగుతోంది.
ఆంధ్రప్రదేశ్ విజయవాడకి 25 కిలోమీటర్ల దూరంలో ఒక గ్రామం ఉంది. ఇంతకుముందు అది శ్మశానంలా ఉండేది, అంటే ఏ డెవలప్మెంట్ లేకుండా. ఇప్పుడు అది ప్రపంచంలో ఒక గుర్తింపు తెచ్చుకునే పేరుగా మారింది. అదే కొండపల్లి. ఇప్పుడు నేనున్నాను కొండపల్లి గ్రామంలో. ఇక్కడ కొండపల్లిలో ఫేమస్ అయిన కొండపల్లి బొమ్మల గురించి తెలుసుకోవడానికి వచ్చాను. ఇంకా చూసినట్టయితే ఈ కొండపల్లి బొమ్మలు అనేవి ఇంతకుముందు ఈ ఏరియా వరకే ప్రాచుర్యం పొందింది. ఇప్పుడైతే ప్రపంచవ్యాప్తంగా మంచి గుర్తింపునైతే సాధించింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈ బొమ్మలకు కూడా ఒక మంచి గుర్తింపు తెచ్చేందుకు, ఆ బొమ్మలు తయారు చేసే సంస్థకు కూడా మంచి సబ్సిడీలు, వాళ్ళకి చేయూతను అందించే విధంగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఇంకా మనం చూసినట్టయితే ఈ బొమ్మలు ఎలా తయారు చేస్తారు, దానికి కావాల్సిన రా మెటీరియల్ అంతా ఎక్కడి నుంచి తీసుకొస్తారని మా వైకే ప్రత్యేక కథనంలో చూద్దాం, వచ్చేయండి.
కొండపల్లి అనగానే ఎవరికైనా గుర్తుకు వచ్చేది కొండపల్లి బొమ్మలే. ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉంది. జాతీయంగాను అంతర్జాతీయంగాను గుర్తింపు తెచ్చుకున్న ఈ కళ కనుమరుగైపోతుందనే ఆందోళన ఉంది. కానీ ఇప్పుడు దానిని నిలబెట్టి కొనసాగించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఇప్పటి తరం వారు ఈ కొండపల్లి బొమ్మల తయారీకి అంతగా ఇంట్రెస్ట్ చూపటం లేదు. అలాంటి వారి కోసం మరియు తర్వాతి తరం వారికి ఆసక్తి పెంచేందుకు ఈ బొమ్మల తయారీపై అవగాహన, ఆసక్తి కల్పించే దిశగా అడుగులు వేస్తూ ప్రభుత్వం ఎక్స్పీరియన్స్ సెంటర్ అనేది ఏర్పాటు చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా 3 సెంటర్లను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. అందులో ఒకటి కొండపల్లిలో పెట్టడం విశేషం. ఈ సెంటర్ పనులు శరవేగంగా సాగుతున్నాయి. ఇందులో భాగంగా 30 మందికి కొండపల్లి బొమ్మల తయారీ క్లాసెస్ పెట్టారు. ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఈ క్లాసెస్ నిర్వహిస్తారు. దీనికోసం ఢిల్లీ నుంచి ఒక డిజైనర్ని ఏర్పాటు చేశారు.
Basically, I'm an empanel designer from DC Handicrafts. So what I am doing here is we are doing 25 days training for design. So the artisans over here are coming and they are going to develop new concepts that are being done by me. And after that, they are going to take those designs and do a test market so that we can see the designs that have been produced during the 25-day design program, is it approachable to the customers or not. So this is the small gist of what design development program is all about.
ఈ ఎక్స్పీరియన్స్ సెంటర్ మీద స్వయంగా కలెక్టర్ లక్ష్మీషా దృష్టి సారించి పనులు చేపిస్తున్నారు. దీనిలో భాగంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ మరియు నీతి ఆయోగ్ జలజీవన్ మినిస్టర్ అశోక్ కుమార్ ఈ సెంటర్ను విజిట్ చేశారు.
రోజుకు ఒక 10 పీసులు చేస్తామండి. ఇది 600 వస్తుంది రోజుకి. అవన్నీ తెల్ల పొనికి చెక్కలు, అవి తెల్ల పొనికితోనే చేస్తాం బొమ్మలు, వేరే వుడ్ వాడము. రోజు అంటే ఇక్కడ ట్రైనింగ్ నడుస్తుంది ప్రస్తుతం. 30 నెంబర్స్ వరకు ఉంటారు ఇక్కడ. ఈ ట్రైనింగ్ అయిపోయింది అనుకో, ఎవరి ఇంటికాడ ఇండివిజువల్గా ఎవరు వాళ్ళు చేసుకుంటారు.
దాదాపు 45 సంవత్సరాల నుంచి ఉన్నా, 77లో నేర్చుకున్నా. మనకేంటంటే మార్కెట్ అయితే ఉంటుంది, కష్టపడేవాడికి లేదు. ఇప్పుడు ఈ బొమ్మలు ఉన్నాయి, ఇవన్నీ రకాలు 10 ఉంటాయి. 10 రకాలు అయితే ఒక సెట్ అవుద్ది, ఒక సెట్ అవుద్ది అనమాట. అంటే ఆ రోజు పేమెంట్ 800 నుంచి 900 దాకా వస్తుంది. గవర్నమెంట్ నుంచి అయితే అమౌంట్గా ఏం లేదు. కాకపోతే మాకేంటంటే ఈ మధ్యనే ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో పడ్డాం. ఈ కర్ర మాకు దొరకట్లే. ఈ కర్ర దూరం నుంచి వస్తుందంటే వాళ్ళు పాపం వాళ్ళ స్టాఫ్ వాళ్ళంతా వచ్చారు, చూసి మొన్నే సర్వే చేసి వెళ్ళారు. తర్వాత ఈ షెడ్ కూడా మొత్తం డెవలప్మెంట్ చేస్తున్నారు. ఇంకా ఏదైనా ఆధునిక పద్ధతుల్లో పనిముట్లు అవి ఇస్తా అంటున్నారు.
Aspirational Blocks program as identified by Niti Aayog, Government of India. So we are here to visit one of the aspirational block, Ibrahimpatnam, in NTR district. And as part of that, today we are visiting Kondapalli Toys production centers also. This is one product, one district, one product scheme. So we are very glad to see different kinds of varieties. We had visited this workshop center also. We met the artisans. Government is also taking many steps for improvement of their life, their lifestyle, their economic income, and their productivity also. Many more designs are being designed by the experts. So in future we are going to see many more variety of designs. This is what. So overall Kondapalli products are going to be improved a lot on world scale.
Kondapalli బొమ్మలకు మరో ప్రత్యేకత ఉంది. అదే తెల్లపొనికి చెక్క. ఈ బొమ్మల తయారీకి తెల్లపొనికి చెక్కనే వాడతారు. ఈ చెక్క బొమ్మ తయారీకి అనుకూలంగా ఉంటుంది. కొంచెం మెత్తగా ఉండటం వల్ల చెక్క తేలికగా ఉంటుంది. చిన్నపిల్లలు ఆడుకునేటప్పుడు గట్టి దెబ్బ తగలకుండా ఉంటుంది. నోట్లో పెట్టుకున్న ఎటువంటి హాని ఉండదు. అందుకనే ఈ చెక్కను వాడతారు. తెల్లపొనికి చెక్క చూడటానికి మామూలు చెక్కే, కానీ హ్యాండ్ క్రాఫ్ట్ చేసే వాళ్ళకి, అంటే ఈ Kondapalli Bommalu తయారు చేసే వాళ్ళకి ఎంతో అమూల్యమైనది. ఇంచుమించు బంగారంతో సమానం. ఈ Kondapalli గ్రామంలోని ప్రతి ఇంట్లోనూ చెక్క బొమ్మల చప్పుళ్లు వినిపిస్తూనే ఉన్నాయి. పొనికి చెక్క అందుబాటులో ఉండటం వల్ల ఉత్పత్తి నిరంతరంగా సాగుతోంది. ఈ వృత్తిని నమ్ముకొని ఎన్నో కుటుంబాలు జీవనం సాగిస్తున్నాయి. ఈ బొమ్మలు చాలా రకాలుగా ఉంటాయి. ఏ బొమ్మ ప్రత్యేకత ఆ బొమ్మదే. కొండపల్లిలో సుమారు 30కి పైగా బొమ్మల దుకాణాలు ఉన్నాయి.
నేను గాజులు కొన్నాను.
This was my son speaking, and I bought this elephant too for my desk at home. And I'm really glad to have this. Kondapalli Bommalu చాలా బాగున్నాయి.
So I'm here with a group of 11 people from Germany, and we have a priest, Sebastian, and she showed us this place here to buy nice souvenirs for Germany. The store is very nice, got a lot of options here, like from small figures to big figures, good souvenirs for Germany, good prices. So yeah, I really like the store. Bought this one here for my home place, so I can put it somewhere. Yeah, I like it. So I wouldn't buy it if I don't like it. <laughs> Yeah, very nice.
ఇంతకుముందు తెల్లపొనికి చెక్కకు కొరత ఏర్పడి చాలా కుటుంబాలు ఇబ్బందులు ఎదుర్కొన్నాయి. ఈ కొరత ప్రభావం ప్రభుత్వం దృష్టిన పడి స్వయంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ Kondapalli బొమ్మల తయారీకి అన్ని ఏర్పాట్లు చేయాలని, చెక్కను అందుబాటులోకి తీసుకురావాలని అధికారులను ఆదేశించారు. దీనివల్ల వ్యాపారులకు ఊరట లభించింది. తయారీదారులకు మరియు దుకాణందారులకు మంచి మద్దతుగా లభిస్తుందని దీనికి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు.
Kondapalli Bommalu ప్రజల ఆదరణ ఎలా ఉంది సార్?
చాలా బాగుందండి. ఈ కొండపల్లి బొమ్మలకి ఒక చారిత్రాత్మకమైన సంస్కృతి ఉంది. అదేవిధంగా ఇది ఒక కల్చరు. మన భారతదేశానికి చేతివృత్తిలో నెంబర్ 1 స్థానంలో కొండపల్లి ఉంది. అదేవిధంగా ప్రభుత్వం కూడా మాకు చాలా సహాయ సహకారాలు చేస్తుంది. ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో ఉన్న ప్రభుత్వ పెద్దలు కానీ, ఎన్డీఏ కూటమి కానీ, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా దీని మీద దృష్టి పెట్టారు. కొండపల్లిని ఒక టూరిజం హబ్గా ఆంధ్రప్రదేశ్లోనే నెంబర్ 3లో, టాప్ 3లో కొండపల్లిని టూరిజం హబ్గా చేయడానికి కూడా ఏపీ గవర్నమెంట్ చాలా కృషి చేస్తుంది. కొండపల్లి కళ అనేది ప్రతి దేశానికి విస్తృత స్థాయిలో ఇంకా అభివృద్ధి చెందుతూనే ఉంది. ఇంకా అభివృద్ధి చెందాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. అదేవిధంగా కలప కూడా మాకు పుష్కలంగా దొరుకుతుంది. కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ ఇప్పుడున్న ప్రభుత్వం ఎన్డీఏ కూటమిలో ఉన్న పెద్దలు కానీ, ఇప్పుడున్న ప్రభుత్వ అధికారులు కానీ దృష్టి పెట్టి, అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీషా గారు ప్రత్యేక దృష్టి వహించి కొండపల్లి బొమ్మల గురించి ఇంకా మంచి స్థాయికి తీసుకువెళ్ళాలని కృషి చేస్తున్నారు.
ఒక వరల్డ్ క్లాస్ ఎక్స్పీరియన్స్ సెంటర్ అనేది ఒకటి డెవలప్ చేస్తున్నారు. సో అది కలెక్టర్ సార్ పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకొని డెవలప్ చేస్తున్నారు. సో టూరిజం డిపార్ట్మెంట్ నుంచి కూడా మన స్టేట్ మొత్తంలో 3 ఎక్స్పీరియన్స్ సెంటర్స్ ఉంటే కొండపల్లి సెలెక్ట్ అయింది. సో మనకి జిఐ ట్యాగ్ ఉండటం, వన్ డిస్టిక్ వన్ ప్రోడక్ట్ కింద కూడా ఇది ఇంక్లూడ్ అయి ఉండటం వల్ల సో మనకి అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఎప్పటి నుంచో చేస్తున్నారు, చాలా కల్చర్ ఉంది, ట్రెడిషన్ ఉంది, ఓన్లీ చిన్న ఇన్నోవేషన్. సో ఇప్పుడు ఇట్లా మనం ఒక ఆర్చ్ పెడుతున్నాము, సో పబ్లిక్ని కూడా we are motivating. So ఈ కొండపల్లి పెయింటింగ్సే ఆ షాప్స్ ముందు వేసుకుంటే సో అట్లా ట్రై చేస్తున్నాము. సో that మీరు చెప్పిన ఈ కొరత ఉన్నదాన్ని కూడా ఒకసారి ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో మాట్లాడి what can be done, so అది కూడా ఒకసారి ఆలోచిస్తాము. అండ్ ఈ ఎక్స్పీరియన్స్ సెంటర్ కూడా ఇది లాంచ్ అయిన తర్వాత పాసిబిలిటీ ఉంటే సీఎం సార్ అందరినీ ఇన్వైట్ చేసి we want to take it to next level under the leadership of collector sir. ఇప్పుడు మనం ఒక సొసైటీ ఫామ్ చేస్తున్నామండి, అందరూ బొమ్మలు చేసే వాళ్ళందరికీ. ఆ సొసైటీ వాళ్ళ కోసమే ఇప్పుడు మనము హ్యాండీక్రాఫ్ట్స్ వాళ్ళతో ఒక ట్రైనింగ్ ఇప్పిస్తున్నాము. సో దాని తర్వాత వీళ్ళందరూ సొసైటీ కాబట్టి వీళ్ళతో గవర్నమెంట్తో టైప్ చేసి మాట్లాడి సో వీటన్నిటిని ఎక్స్పోర్ట్ చేయటము, గవర్నమెంట్లో జరిగే మిగతా స్టేట్స్ మన కంట్రీ లెవెల్లో జరిగే వాటికి కూడా వీటి ప్రోడక్ట్స్ అనేవి చేయటం ఇట్లా తీసుకురావడం జరుగుతుంది.
చూసారు కదా, ఈ కొండపల్లి బొమ్మల ఆదరణ అయితే ముందు తరాల వారికి ఇంకా మంచి పేరు తెచ్చే విధంగా ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పారు. ఇక్కడ ఎక్స్పీరియన్స్ సెంటర్ ద్వారా కూడా వచ్చే తరాలకి కొండపల్లి బొమ్మలు తయారీ విధానం ఎట్లా అనేది నేర్పిస్తున్నారు కూడా. ఈ ఎక్స్పీరియన్స్ సెంటర్ ద్వారా ఇక్కడ తయారు చేసే వ్యక్తులందరికీ ఒక సొసైటీ అనేది ఏర్పాటు చేసి వాళ్ళకి మంచి ఉపాధి కల్పించే ప్రయత్నంగా అయితే గవర్నమెంట్ అడుగు వేస్తుంది. పవన్ కళ్యాణ్ దృష్టికెళ్ళి ఆయనే స్వయంగా ఈ వీటి మీద దృష్టి సారించడం జరిగింది. సో కళాకారులకి ఎక్కడా ఏ లోటు లేకుండా చూసుకుంటూ వాళ్ళ అవసరాలన్నీ తీర్చే వైపుగా ప్రభుత్వం అడుగులేస్తుంది. వీడియో జర్నలిస్ట్ సాయితో హారిక, వైకే న్యూస్, విజయవాడ.